Good evening, welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండలంలోని దొరిగల్లు విద్యుత్ కార్యాలయానికి రైతు నారాయణ తాళం వేశారు. దొరిగల్లు విద్యుత్ కార్యాలయ నిర్మాణం నిమిత్తం 1 ఎకరం భూమి ఇవ్వాలి అంటూ గతంలో ప్రభుత్వం ప్రతిపాదన పెట్టింది. ఆ ప్రతిపాదనలో ఎకరం భూమి మీరు విద్యుత్ కార్యాలయానికి ఇచ్చినందుకు గాను మీ ఇంటిలో ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తామంటూ ఒప్పందం చేసుకుంది అని, ఒప్పందం ప్రకారం రైతు నారాయణ 1 ఎకరం భూమిని విద్యుత్ కార్యాలయ నిర్మాణం నిమిత్తం ప్రభుత్వానికి ఇచ్చారు. అయితే కార్యాలయం నిర్మించుకుని ఉద్యోగాలు వారికి కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే 6 నెలలుగా వారితో పని చేయించుకుంటూ జీతాలు ఇవ్వడం లేదని రైతు నారాయణ ఆరోపిస్తున్నారు. మేము భూమిని పోగొట్టుకుని చేసిన ఉద్యోగాలకు జీతాలు రాక ఏ విధంగా జీవనం సాగించాలి అంటూ దొరిగల్లు విద్యుత్ ఉప కార్యాలయానికి రైతు నారాయణ తాళం వేశారు. ఈ సమస్యని తొందరగా పరిష్కరించకుంటే విద్యుత్ కార్యాలయాన్ని ఇక్కడి నుండి తొలగిస్తే మేము పంట పెట్టుకుని జీవనం కొనసాగిస్తామని రైతు నారాయణ తెలిపారు.
పెద్ద కట్టిలా చేతికి ఏమన్నా
వద్దులే, నేను చూసుకుంటా.
కత్తి పెట్టద్దు, కట్ చేసి.